ఆ రోజు సాయి సేవాశ్రమం నిర్వహిస్తున్న స్కూల్ వార్షికోత్సవం పోగ్రాం ఆశ్రమం ఆవరణంలోనే జరుగుతుంది ఆటల పోటీలో గెలుపొందిన పిల్లలకు క్లాసులో ఫస్ట్ వచ్చిన పిల్లలకు వ్యాసరచనలో గెలుపొందిన వాళ్లకు సేవాశ్రమం నిర్వాహకుల చేత మెమొంటోలు బహుమతులు ఇప్పించిన తరువాత ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికైన అరుణను వేదిక మీదకు పిలిచి అభినందించి శాలువ కప్పి మెమంటో అందజేసి ఆమెను సభకు పరిచయం చేశారు శ్రీమతి అరుణ మా ఉపాధ్యాయులలో మణిపూస వంటిది వరుసగా మూడు సంవత్సరాల నుండి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారం అందుకుంటుంది పిల్లలకు కేవలం స్కూల్ పాఠాలే కాకుండా తన జీవిత పాఠాలు కూడా రంగరించి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటుంది ఖాళీ సమయాలలో మా సేవా సదనంలో పనిచేస్తూ పిల్లలకు కావలసిన సేవలందిస్తూ వాళ్లకు ప్రియమైన అక్కగా అమ్మగా ఉంటుంది ఆమె గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది మిగిలింది ఆమె మాటల్లో వినండి శ్రీమతి అరుణ గారిని తమ స్పందనను తెలియజేయవలసిందిగా కోరుతున్నాం అరుణ లేచి సభకు అక్కడున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసింది పిల్లలకు నేను చెప్పేవి నా జీవిత పాఠాల నుండి నేర్చుకున్నవే మొదటిది జీవితంలో మద్యం జోలికి పోవద్దు పచ్చని కాపురాలను వల్ల కాడుగా మార్చే రాక్షసి అది రెండవది క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు క్షణికావేశానికి లోను కావడం వల్లే నేను హంతకురాలినయ్యాను నేను చెప్పే ఇంకొక నీతి పాఠం ఏమిటంటే వయసులో ప్రేమించడం తప్పు కాకపోయినా ఆ ప్రేమను తల్లిదండ్రులకు చెప్పి వారిని ఒప్పించి ముందుకు తీసుకెళ్లాలి కన్న వాళ్లను కాదనుకుని ప్రేమించిన వాడి కోసం గడప దాటితే నమ్మినవాడు దగా చేస్తే ఒంటరి బతికైపోతుంది సమాజం దృష్టిలో లేచిపోయి చేసుకున్న పెళ్లి అవుతుంది ఏ కష్టం వచ్చినా ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది ఈ రెండు తప్పులు నేను చేశాను నాలుగు గోడల మధ్య బందీనైనాక గాని నేను తప్పు చేశానని తెలియలేదు ఎవరిని ప్రాణాధికంగా ప్రేమించి అతడు లేకపోతే బతకలేననుకుని ఇంట్లో అందరినీ కాదనుకుని పారిపోయి గుళ్ళు తాలి కట్టుకున్నానో అతడిని నా చేతులతో చంపేశాను ఏ పిల్లలు నా గుండెల్లో దాచుకుని పెంచుకోవచ్చని ఇలాంటి దుస్సాహసానికి ఒడిగట్టానో ఆ పిల్లలు నాకు దూరమయ్యారు వాళ్ల దృష్టిలో వాళ్ల తండ్రిని చంపిన కిరాతకురాలిగా మిగిలిపోయాను ప్రపంచం దృష్టిలో హంతకురాలయ్యాను నా పంచ ప్రాణాలు నువ్వేనని చెప్పిన నా భర్త నన్ను తన ప్రాణమెత్తుగా ప్రేమించిన నా భర్త నాకు ఇద్దరు పిల్లలు పుట్టే వరకు నన్ను అపురూపంగా చూసుకున్న నా భర్త నిన్ను చంపేసి నేను జైలుకెళ్తానే అనే స్థితికి వచ్చాడంటే తాగుడకు బానిస కావడం వల్లే మనిషిని రాక్షసుడిగా మార్చే ఆ మద్యానికి లైసెన్స్ ఇచ్చి పీగల దాకా తాగి మృగంలా మనుషుల మధ్య విచ్చలివిడిగా తిరగమని ఎందుకు వదిలిపెట్టింది ప్రభుత్వం ఆదాయం కోసం ప్రభుత్వం ఏమైనా చెయ్యొచ్చా అమ్మా నాన్నలకు మేము ముగ్గురం ఆడపిల్లలం నేను ఆఖరిదాన్ని నేను టెన్త్ క్లాస్ లోకి వచ్చేసరికి మా ఇద్దరు అక్కలకు పెళ్లిళ్ళయి అత్తగారిళ్లలో కాపురాలు చేసుకుంటున్నారు మా నాన్న రెవెన్యూ లో అటెండర్ నాన్న జీతం చిన్నది కావడం వల్ల అమ్మ పొదుపుగా ఇల్లు నడిపేది బస్తీలో రెండు గదుల సొంత ఇల్లు ఉండేది మాకు మా బస్తీలోనే రమేష్ వాళ్ళ ఇల్లుండేది నేను స్కూల్కు వాళ్ళ ఇంటి ముందు నుండే వెళ్లేదాన్ని ఉంగరాల జుట్టుతో అందంగా స్టైలిష్గా ఉండేవాడు రమేష్ ఆటో నడిపేవాడు అతడు కనిపిస్తే చాలు కన్ను తిప్పుకోకుండా చూసేదాన్ని నేను ఇష్టపడుతున్నానని అర్థమై అతడు చూసేవాడు నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో వచ్చేసరికి మా మధ్య మాటలు కలవడం నా ఎగ్జామ్స్ అయ్యేసరికి పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయానికి రావడం జరిగిపోయింది ఇంట్లో ఎలా చెప్పాలా అని తర్జన భర్జన పడే సమయంలో మా ఇంట్లో మా ప్రేమ వ్యవహారం ఎలాగో తెలిసిపోయింది ఇద్దరు కులాలు వేరు కావడంతో మా పెళ్లికి మా రెండిళ్లలో ఒప్పుకోలేదు అమ్మైతే నన్ను బాగా కొట్టింది కూడా ఎంతో మర్యాదగా నడుచుకునే మీ అయ్యకు తలవంపులు తెచ్చావని తిట్టింది డిగ్రీ చదివిద్దామనుకున్నా నాన్న చదువు మానిపించాడు ప్రేమ దోమ అంటూ పిచ్చివేషాలు వేస్తున్నానని మా అక్కలకు ఫోన్ చేసి పిలిపించి నాకు బుద్ధి చెప్పడమే కాదు నాకు సంబంధాలు చూడమని కూడా చెప్పాడు ఇంటి నుండి బయటకు పోకుండా అమ్మ కావలి కాయడం మొదలుపెట్టింది నాకేం చెయ్యాలో పాలుపోలేదు ఒకరోజు మధ్యాహ్నం అమ్మ పడుకున్నప్పుడు రమేష్ స్నేహితుడు వచ్చాడు అమ్మవారి గుళ్ళో పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరిగాయని తను పంపించిన ఫ్రెండ్తో వచ్చేయమని కబురు పంపించాడు రమేష్ వెనుక ముందు ఆలోచించలేదు కట్టుబట్టలతో రమేష్ ఫ్రెండ్ వెంట వెళ్లిపోయాను కనిపించిన వాళ్లను చేసి వెళ్లిపోతున్న ఆలోచన అస్సలు రాలేదు లేచిపోయి పెళ్లి చేసుకుంటే కన్న కడుపులు రగిలిపోతాయన్న దిగులు కలగలేదు రమేష్ నావాడైతే చాలనుకున్నాను గుళ్ళో బ్రాహ్మణుడితో సహా అన్ని ఏర్పాట్లు చేసి నా కోసం ఎదురు చూస్తున్నాడు రమేష్ అతడి స్నేహితులు కూడా ముగ్గురు నలుగురు ఉన్నారక్కడా వాళ్ల సాయం వల్లే ఈ ఏర్పాట్లు జరిగాయని చెప్పాడు రమేష్ ఒక స్నేహితుడి భార్య కూడా వచ్చింది నన్ను పెళ్లి కూతురుగా అలంకరించి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టడానికి అరగంటలో మా పెళ్లి తంతు ముగిసింది నా మెడలో పసుపు తాడు పడింది అందరం వెళ్లి హోటల్లో భోజనాలు చేశాం ఆ రాత్రి ఒక స్నేహితుడి ఇంట్లోని మా ఫస్ట్ నైట్ గడిచిపోయింది ఉదయం అక్కడే స్నానాలు చేశాక నన్ను వాళ్ళింటికి తీసుకెళ్లాడు రమేష్ మమ్మల్ని చూడగానే వాళ్లమ్మ మహంకాళి అవతారం ఎత్తింది ఎవరికీ చెప్పకుండా కులంగాని పిల్లను పెళ్లి చేసుకు వచ్చాడని కోపంతో నోటికొచ్చినట్లు తిట్టి బయట నుండి బయటనే పంపించేసింది వేరే గల్లీలో ఒక చిన్న ఇంటిలో మా కాపురం మొదలయ్యింది ఆటో అద్దెకు తీసుకుని నడిపేవాడు రమేష్ ఎలాగైనా కొంత డబ్బు కూడబెట్టి సొంతానికి ఆటో కొంటే డబ్బులు బాగా మిగులుతాయనేవాడు భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కనేవాడు మనం ఆర్థికంగా పైకొచ్చిన రోజు ఇప్పుడు మనల్ని వెళ్లగొట్టిన వాళ్ళందరూ నీళ్లున్న మడుగులోకి కప్పలు చేరినట్టుగా మన చుట్టూ చేరుతారు అనేవాడు వేమన పద్యం చెప్పి ఇంటే అద్దె ఆటో అద్దె పోగా మిగిలిన డబ్బుతో నన్నెంతో అపురూపంగా చూసుకునేవాడు తన ఖర్చులకు కొంత డబ్బు జోబీలో పెట్టుకుని మిగతా డబ్బు ఇంట్లోనే ఉంచేవాడు నేనేం ఖర్చు పెట్టుకున్నా అడిగేవాడు కాదు పెద్దోడు నా కడుపులో పడ్డప్పుడు రమేష్ నన్ను ఎంత అపురూపంగా చూశాడో చెప్పలేను ఇలాంటప్పుడు మన దగ్గర మీయమ్మో మాయమ్మో ఉండాలి కాని మనకు అవకాశం లేదు నాకు నువ్వు నీకు నేను నేనే నీకు అత్త అమ్మ దగ్గర లేని లోటు తీర్చాలి కడుపులో ఉన్నప్పుడు ఏవేవో కోరికలు ఉంటాయట కదా అవి తీరితేనే పొట్టలో పాప ఆరోగ్యంగా పెరుగుతుందట చెప్పు నీకేం కావాలి మొహమాట పడొద్దు అనేవాడు రెండేళ్లలో నాకు మరో బాబు పుట్టాడు వాడి జాతకం ఎంత దురదృష్టకరమైనదో కాని నుండి నాకు కష్టాలు ప్రారంభమయ్యాయి రమేష్ తాగుతాడని నాకు పెళ్లైన రోజే తెలిసింది ఆర్డర్ ఇచ్చి మందు సీసాలు తెప్పించడం చూసి నీకు తాగే అలవాటుందా అని అడిగాను భయంగా మన పెళ్లైన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని మా ఫ్రెండ్స్ కు పార్టీ ఇవ్వద్దా వాళ్లు నా కోసం ఎంత చేశారు వాళ్లకు కంపెనీ ఇవ్వడానికి తాగుతున్నాను గాని తాగుడు నాకు అలవాటు కాదు అన్నాడు అప్పుడప్పుడు తాగి వచ్చేవాడు ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చారు తాగాల్సి వచ్చింది అనేవాడు రోజులు గడుస్తున్న కొద్దీ రమేష్ తాగి రావడం ఎక్కువ అయింది దాంతోపాటే ఇంట్లోకి డబ్బులివ్వడం తగ్గింది ఇద్దరి మధ్య తగువులు ప్రారంభమయ్యాయి నేను తిట్టడం అతడు కొట్టడం ఒకరోజు తాగిన మత్తులో యాక్సిడెంట్ చేశాడు ఎవరిదో కొత్త కారుకు ఆటో గుద్దేశాడట జరిగిన డ్యామేజ్కి కారైనా ఉగ్రుడైపోయి కాలుతో తన్ని పోలీసులకు పట్టించాడు తాగి ఆటో నడిపినందుకు పోలీసులు కేసు పెట్టారు స్నేహితులు తలా కొంత డబ్బు వేసుకుని బెయిల్ మీద బయటకు తీసుకువచ్చినా అతడు మారలేదు తాగి ఆటో నడుపుతాడని పేరు రావడంతో ఎవరూ ఆటో అద్దెకివ్వడం లేదు పిల్లలు పస్తులు నాకు పస్తులు రమేష్ ఏ స్నేహితుడో పెట్టిస్తే తింటున్నాడు లేదా వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్లి వస్తున్నాడు వాళ్ళు వాళ్ళు కలిసిపోయారు కాని నేను అత్తింటికి పుట్టింటికి దూరమై ఒంటరినయ్యాను తన పరువు తీసేశానన్న కోపం నాన్నకు ఇన్నాళ్లైనా పోలేదు మనమల్లను చూడాలని నన్ను తీసుకుపోయి పుట్టింటే సారే పెట్టాలని ప్రాణం కొట్టుకుపోతున్నా అమ్మను నాన్న రానివ్వలేదు కన్న వాళ్లను పరకల్లా వదిలేసిపోయింది కదా దానికి లేని ప్రేమ మనకెందుకు నువ్వు దాన్ని ఇంటికి తీసుకువస్తే నన్ను చంపుకు తిన్నంత ఒట్టు అని ఒట్టు పెట్టాడట నాన్న మా ఇంటి పక్కన ఉండే నా చిన్ననాటి స్నేహితురాలు కలిసినప్పుడు చెప్పింది నాన్న అన్న మాట నిజమే కదా ముగ్గురిలో చిన్నదాన్ని నా బుజ్జి తల్లి నా బంగారు తల్లి అని ముద్దు చేసేవాడు నన్ను బుజ్జి అని పిలిచేవాడు వాళ్ల ప్రేమను కాదనుకుని రమేష్ ని నమ్ముకుని వచ్చేశాను నాకు రమేష్ ఒక్కడుంటే చాలనుకున్నాను కొట్టినా తిట్టినా ప్రేమ చూపినా రమేష్ ఒక్కడే కదా నాకు రమేష్ తాగని రోజు నాతో పిల్లలతో ఎంతో మంచిగా ఉండేవాడు నన్ను పిల్లల్ని సినిమాలకు షికార్లకు తిప్పేవాడు ఆ రోజు సరదాగా బయట తిని వచ్చేవాళ్లం తాగకపోతే నువ్వెంతో బాగుంటావు చూడు తాగి తాగి పొట్ట ఉబ్బుకొచ్చింది కళ్ళు ఉబ్బుకొచ్చాయి ఎంత అందంగా ఉండేవాడివి ఆ అందం చూసే మీద మనసు పడ్డాను కదా తాగితే నువ్వు మనిషివి కాదు రాక్షసంగా మారిపోతావు మనకిద్దరు పిల్లలున్నారు వాళ్ళని చదివించుకోవాలి కదా వచ్చిన పైసలన్నీ తాగుడికి పెడితే సంసారం ఏం కావాలి అందర్నీ కాదునుకొని వచ్చి పెళ్లి చేసుకున్నందుకు నన్ను అన్యాయం చేస్తావా నువ్వు తాగుడు జోలికి పోవద్దు అని ఎంతో నచ్చజెప్పేదాన్ని ఇక తాగనని చేతిలో చెయ్యేసి చెప్పేవాడు అంతే ఒకటి రెండు రోజులు మళ్లీ యథావిధిగా వచ్చేవాడు దేనికో దానికి పేచీ పెట్టుకుని నన్ను చావగొట్టేవాడు మేమున్న ఇంట్లోనే మరో పోర్షన్లో ఉన్న పద్మభర్త కూడా ఆటో నడుపుతాడు పిల్లల చదువుల కోసం పద్మ నాలుగు ఇళ్లలో పనిచేస్తుంది కన్న తల్లివి పిల్లలకు తిండి పెట్టక చెప్పుకుంటావా ఏంది అంటూ నన్ను తీసుకుపోయి రెండు ఇళ్లలో పనికి పెట్టింది ఇలా పనికి కుదిరానని తెలిసి నా పరుగు తీస్తావా అంటూ ఆ రోజు తన్నులే తన్నులు రాత్రివాడికి భోజనం పెట్టకపోయినా నాకు తన్నులు ఉంటే కదా పెట్టేది ఏ నాలుగు రోజుల కిందనో ఇచ్చిన వెయ్యి రూపాయలు అప్పుడే అయిపోయాయా అంటూ గొడవ పెట్టుకునేవాడు కొట్టేవాడు ఎవరో సేట్ దగ్గర ట్రాలీ నడపడానికి నెల జీతం మీద కుదిరాడు తాగుడు మాత్రం మానలేదు రాత్రికి నేను రోజూ కావాల్సిందే సారా కంపు కొట్టే ఆ మనిషిని చేరనివ్వ బుద్ధి కావడం లేదు తాగిన మత్తిలో కావలించుకోవడం తప్ప ఆ ప్రేమ అనురాగం ఎప్పుడో అతడి నుండి దూరమైపోయాయి తాగడం మానేస్తే తప్ప నన్ను ముట్టుకోవద్దు అంటూ దగ్గరకు రానివ్వడం లేదు ఆ వాసనకు కడుపులో తిప్పుతోంది నన్ను కావలించుకు పడుకుంటే తప్ప నిద్ర రాదనేదానివి ఇప్పుడు నన్ను దూరం పెడుతున్నావంటే ఎవడి దగ్గర పడుకుని వస్తున్నావే ఇల్లిల్లు పనిచేస్తున్నది అందుకేనా రంగు మరిగావు కదా కొట్టడానికి చేతులు కాళ్ళు సరిపోనట్టుగా ఇంటి ముందు వేప చెట్టు కొమ్మ విరిచి తెచ్చి కొట్టాడు కొట్టిన చోటల్లా కర్ర కాల్చి ఒత్తినట్టుగా వార్తలు తెలుతున్నాయి నా అరుపులకు పిల్లలు లేచి ఏడవడం మొదలు పెట్టారు పెద్దోడు అమ్మను కొట్టకు అంటూ అడ్డొస్తే వాడికి పడ్డాయి దెబ్బలు ఆ దెబ్బలకు వాడికి జ్వరం వచ్చింది రాత్రి అయ్యిందంటే గజగజ వణికిపోయే పరిస్థితి తెచ్చాడు నాకు ఒళ్లంతా దెబ్బలతో కమిలిపోయింది ఇక వీడు మారడు నాకు తన్నులు ఈ నరకం తప్పదు భరించే ఓపిక లేదు వదిలేసి పోదామంటే ఈ పిల్లను ఎట్లా సాక్కోవాలి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు శాస్తి బాగా జరిగిందని అందరూ నన్ను చూసి నవ్వరా నేను చస్తే ఈ బాధలన్నీ ఉండవు కదా అనుకున్నాను తాగి చావడానికి ఒకనాడు పురుగుల మందు కూడా తెచ్చుకున్నాను కాని పిల్లల ముఖం చూస్తే చావబుద్ధి కాలేదు నేను చస్తే నా పిల్లలను ఎవరు చూస్తారు రోడ్ల పాలవుతారు కదా ఇద్దరు పిల్లలు ఆకలికి తట్టుకోలేక ఏ చెత్త కుప్పల మీదనూ ఎంగిలు ఏరుకొని తినే దృశ్యం నా కళ్ళ ముందు కదిలి ఆత్మహత్య ఆలోచన మనసులోకి రానివ్వకూడదనుకున్నా ఎంత కష్టమైనా నా పిల్లల కోసం బతకాలనుకున్నాను ఆ రోజు ఎంత రాత్రైనా నాకు నిద్రపట్టలేదు ఎటుమల్లి పడుకున్నా దెబ్బలు ఉరుసుకుపోయి పడుకోనివ్వడం లేదు ఆ రోజు నాకు రమేష్ కు పెద్ద గొడవే జరిగింది నేను పనిచేసే ఇంటివాళ్లు ఆ రోజే జీతం ఇచ్చారు తాగడానికి ఆ డబ్బు ఇమ్మని వేధింపులు మొదలుపెట్టాడు నా పిల్లలకు పట్టెడు మెతుకులు పెట్టుకుందామని రెక్కలు విరుచుకుంటున్నాను నువ్వు కష్టం చేసుకున్నది తాగి తందనాలు ఆడింది చాలదా నేనివ్వను ముండిగా ఎదిరించాను ఫలితం వాడి చేతుల్లో ఒళ్లు వాచిపోయింది కొట్టి కొట్టి నన్ను బూతులు తిట్టుకుంటూ బయటకు వెళ్లిపోయినవాడు రాత్రికి ఫుల్లుగా తాగివచ్చాడు ఒల్లంతా సులుపుతోంది కమిలిన దెబ్బల వల్ల ఎటూ పడుకోలేకపోతున్నాను నన్ను శారీరకంగా మానసికంగా ఇంత బాధపెట్టి వాడు మాత్రం హాయిగా నిద్రపోతున్నాడు బాన పొట్ట పొట్టవేసుకుని వాడే లేకపోతే రోజూ ఈ నరకం ఉండదు కదా నాలుగిళ్లలో పనిచేసుకుని నా పిల్లలను సాక్కుంటూ చదివించుకుంటా నా బతుకు నేను బతుకుతా నన్ను ప్రేమగా చూసుకునే రమేష్ ఎప్పుడో చచ్చిపోయాడు ఉన్నది తాగుడు భూతమే ఆ భూతాన్ని అంతం చేస్తే తప్ప నేను బతకను నా పిల్లలకు నేనుండాలంటే వాడు చావాలి నా పిల్లల వైపు చూశాను మొగ్గలు అమాయకంగా నిద్రపోతున్నారు నేనింక ఎక్కువ ఆలోచించలేదు దిండు తీసుకున్నాను నోరు తెరుచుకుని నిద్రపోతున్న రమేష్ ముఖం మీద అదాటుగా అదిమాను నిజానికి నేనంత బలమైనదాన్ని కాదు వాడు విదిలించుకు లేస్తే నా పీక పట్టుకుని నన్నే చంపేసేవాడు కొద్దిగా కాళ్ళు చేతులు కొట్టుకున్నాడే గానీ పెద్దగా ప్రతిఘటించలేదు తాగిన మైకంలో తన మీద హత్యాయత్నం జరుగుతుందని తెలియకుండానే ప్రాణం పోయింది ముక్కు దగ్గర వేలుంచి చూశాను కదిలించి చూశాను ప్రాణం పోయిందని నిర్ధారణ అయ్యింది రోజు నన్ను చిత్రహింసలు పెట్టేవాడి పీడ విరగడైందని తేలిక పడ్డంత టైం పట్టలేదు ప్రాణప్రదంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్తని నా చేచేతులా చంపుకున్నానన్న వాస్తవం నా కళ్ల ముందు నిలిచింది పెళ్లైన రోజులు గుర్తుకు రాసాగాయి ఇప్పటికీ వాడు తాగని రోజు నా మీద పిల్లల మీద చూపించే ప్రేమ గుర్తుకొచ్చి లోపలి నుండి దుఃఖం తన్నుకు వచ్చింది తెల్లవారింది పిల్లలు లేచి నాతో పాటు ఏడవడం మొదలు పెట్టారు ఇరుగు పొరుగు వారు వచ్చారు ఫుల్లుగా తాకొచ్చి పడుకున్నాడని నిద్రలోనే చనిపోయాడని చెప్పాను మా అత్త వాళ్ళింటికి వెళ్లి ఎవరు చెప్పారో గాని వాళ్లు పరుగెత్తుకు వచ్చారు మా బావ బెదిరించాడు నన్ను సాయంత్రం నా దగ్గరకు పైసల కోసం వచ్చినప్పుడు బాగానే ఉన్నాడు ఇంతట్ల ఏమైంది నిజం చెప్పు చెప్పకపోతే పోలీసులను పిలవాల్సి వస్తుంది పోలీసుల చేతిలో పడితే చావగుట్టి నిజం కక్కిస్తారు అన్నాడు భయపడిపోయి రోజు తాగొచ్చి కొడుతుంటే దెబ్బలకు తట్టుకోలేక నేనే చంపిన బావా అని చెప్పా మొగుని చేతిలా తన్నులు తిన్ననోళ్లు ఎవరున్నారేడా అందరం తన్నులు తిని నోరు మూసుకుని పడున్నోళ్లమే కొట్టిండని మొగుణ్ణి చంపుకుంటారా ఇదెక్కడి కదా నానా రకాలుగా మాట్లాడసాగారు గుమ్ముకూడిన జనాలు మా అత్త నా జుట్టు పట్టి లాగి కొట్టడం మొదలుపెట్టింది కొడితే పోయిన ప్రాణం వస్తదా నీ తిక్కగాని పోలీసులు చూసుకుంటారులే పద్మ మా పక్క పోషన్ లో మా అత్తను నా నుండి దూరంగా లాక్కుపోయారు రమేష్ ను మార్టానికి తీసుకుపోవడానికి అంబులెన్స్ రావడము నన్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోవడము రెండు ఒకేసారి జరిగాయి నాకు జీవిత ఖైదు పడింది ఏ పిల్లల కోసం నేను ఆత్మహత్య చేసుకోకుండా బతికాను ఆ పిల్లలకే నేను దూరమయ్యాను నా పిల్లలను పోలీసులు మా అత్త వాళ్ళకే అప్పగించారట వారానికోసారి ములాఖతత్తని ఉంటది బంధువులు వచ్చి మాట్లాడుతుంటారు నాతోటి ఆడకైదీలందరూ సంబరంగా బయలుదేరుతుంటే నేను నా గదిలోనే ఉండిపోయాను నన్ను పలకరిచ్చేటందుకు వచ్చే బంధువులు ఎవరూ లేరు కాబట్టి ప్రేమ పెళ్లి చేసుకుని పుట్టింటికి దూరమయ్యాను వేరే కులమని అత్తగారు దగ్గరకే రానివ్వలేదు చేసుకున్నవాడు నట్టేటం ముంచాడు ఏడ్చుకుంటూ కూర్చున్న నన్ను నీకోసం మీ అమ్మ వచ్చింది రా లేడీ పోలీస్ వచ్చి పిలిచింది నమ్మలేకపోయాను రెండోసారి గట్టిగా చెప్పాక ఒక్క ఉదుటున లేచి పరిగెత్తాను ఇనుప గ్రిల్ గల్లలోంచి చాచిన చేతుల్లో ముఖం పెట్టి గుండెల్లో గడ్డకట్టిన దుఃఖమంతా కరిగి బయటకు వచ్చేలా పొగిలి పొగిలి ఏడ్చాను అమ్మ కూడా అలాగే ఏడ్చింది ఎలా వచ్చావమ్మా నాన్నకు తెలిస్తే తిడతాడు కదా నాన్నే పంపించాడు నీకు ధైర్యం చెప్పమని పిల్లలు ఆకలికి తట్టుకోలేక రోడ్ల మీద తిరుగుతుంటే మీ నాన్నే చూడలేక ఇంటికి తీసుకువచ్చాడు నాకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు మీ నాన్న వకీల్ సాబు కలిసొచ్చారు భర్తను తానే చంపానని కోర్టులో ఒప్పుకుంది కాబట్టి ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు అక్కడ మంచిగా నడుచుకుంటే శిక్ష తగ్గే అవకాశం ఉంటుందని చెప్పాడట ఆయన నా బాధంతా పిల్లల గురించేనమ్మా దిగులు పడకు నేను కదా అప్పుడప్పుడు పిల్లలు తీసుకువచ్చేది అమ్మా మొదట్లో నన్ను చూసి భయపడే వాళ్ళు అక్క వాళ్ళు కూడా ములాఖాత్ రోజు వచ్చేవాళ్ళు నాకు ధైర్యం చెప్పేవాళ్ళు నిజానికి రమేష్ బతికి ఉండగా నా పుట్టింటి వాళ్ళ సపోర్టే ఉంటే అతన్ని చంపాలన్న ఆలోచన కానీ చంపాల్సిన అవసరం కానీ వచ్చేది కాదేమో ఒంటరినై ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో నా వల్ల జరిగిపోయిన అనర్ధమది అందరికంటే జైలరమ్మ సూపరింటెంట్ బాగా ధైర్యం చెప్పేవాళ్లు జైలుకొచ్చిన వాళ్ళందరూ చెడ్డవాళ్లు కాదు క్షణికావేశంలో తప్పు చేశారన్న సానుభూతి ఉండేది వాళ్లకు లైఫ్ శిక్ష పడిందని కుంగిపోకండి మీ సత్ప్రవర్తనతో శిక్ష తగ్గే అవకాశం ఉంది అని ధైర్యం చెప్పేవాళ్లు ఎన్నో మంచి విషయాలు వాళ్ల వల్ల నేను తెలుసుకున్నాను ఇక్కడ నాలాగే క్షణికావేశంలో హత్య చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు దొంగసార అమ్మి పట్టుబడి వచ్చిన వాళ్ళు ఉన్నారు కర్రుగట్టిన నేరస్తులు ఉన్నారు విడుదలైన ప్రతిసారి మళ్లీ నేరం చేసి అత్తగారింటికి వచ్చినంత హాయిగా వాళ్ళు ఉన్నారు జైలు జీవితం నాకు చాలా నేర్పింది నా అమాయకత్వం వదిలింది బయటకు వెళ్లే అవకాశమే వస్తే నేను మాత్రం మళ్లీ జైలు ముఖం చూసే పరిస్థితి తెచ్చుకోను అనుకునేదాన్ని నా మనసెప్పుడు నా పిల్లల గురించే ఆలోచించేది ఏడేళ్ల తర్వాత నన్ను విడుదల చేశారు అక్కడున్న ఏడు సంవత్సరాలలో జైళ్ల పద్ధతి ప్రకారం టైలరింగ్ బేకరీ చాక్పీసుల తయారీ వంటివన్నీ నేర్పించారు నేను ఇంటర్ వర్క్ చదివి ఉండటం వల్ల డిగ్రీ పూర్తి చేయించారు బయటకి వచ్చాక అసలు సమస్య ప్రారంభమైంది హత్య చేసి జైలు నుండి బయటకు వచ్చానని తెలిసి నాకు ఎవరూ పని ఇచ్చేవాళ్లు కాదు నేనెవరో చెప్పకుండా పనికి కుదిరినా ఎలాగో వాళ్లకు తెలిసిపోయి నానా తిట్లు తిట్టి నన్ను తీసేసేవాళ్లు ఇక ఎలా నా పిల్లలకు తిండి పెట్టి చదివించుకునేది ఏ పిల్లల కోసం నా భర్తను చంపేసి హంతకురాలినన్న ముద్ర పొందానో వాళ్లకు పట్టిడన్నం పెట్టుకోలేకపోతున్నాను ఎన్నాళ్ళు మీద ఆధారపడతాను నేను జైల్లో ఉండగానే నాన్న అనారోగ్యంతో మరణించారు అమ్మకొచ్చే పెన్షన్ మీదనే నాలుగు ప్రాణాలు బతకాల్సి వస్తోంది ఆ తర్వాత రెండు మూడేళ్లు అత్యంత బాధాకరమైన దినాలని చెప్పొచ్చు నేను చెయ్యని కష్టం లేదు ఎలాగో ఒకలా నా పిల్లలకు పట్టిడన్నం పెట్టుకోవాలన్న తాపత్రయం తప్ప ఇంకొకటి ఉండేది కాదు జైలు నుంచి వచ్చేసినా అప్పుడప్పుడు జైలర్ సాబును కలుస్తూనే ఉన్నాను నా కష్టాలు చెప్పుకుంటూనే ఉన్నాను ఒకసారి అలా వెళ్లి కళ్ళనీళ్లు పెట్టుకున్నప్పుడు ఈ సేవా సదన్లో టీచర్గా పని ఇప్పించారు ఎనిమిది సంవత్సరాలైంది టీచర్గా చేరి ఇక్కడ నా ప్రవర్తన ఎలా ఉందో టీచర్గా నా విధిని ఎలా నిర్వహించానో అందరికీ తెలుసు పిల్లలకి నేను చెప్పే మంచి మాటలు నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠాలే నా మాటలు ముగిశాయి సభకుల కరతాల ధ్వనుల మధ్య కథ నచ్చితే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరో మంచి కథతో మళ్లీ కలుద్దాం థ్యాంక్ యూ